జొన్నవాడ ఆలయ భూములకు వేలంపాట. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయంకు సంబంధించిన జొన్నవాడ, పెనుపల్లి గ్రామాలలోని పొలాలకు, ఆలయం ఉత్తరంగా ఉన్న దుకాణాలకు టూరిజం భవనంలో ఆలయ ఈవో అరవభూమి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో వేలంపాట్లు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4 ఎకరాల 40 సెంట్ల మాగాణి భూమికి గతంలో 1,76,000 ఉండగా ప్రస్తుతం 2 లక్షలకు పెరగడంతో 24,000 ఆదాయం రాగా కొన్ని భూములకు సరైన పాట రాకపోవడంతో వేలంపాటను వాయిదా వేశామన్నారు. అదేవిధంగా ఆలయంకు చెందిన రెండు దుకాణాలకు సైతం వేలంపాట్లు పెరిగాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్ష దేవస్థానంలో దేవస్థానానికి హక్కు అనుభవం కలిగిన పెనుబల్లిలోని దేవస్థాన భూములు ఈరోజు బహిరంగ వేలంపాట జరిగింది. ఈ బహిరంగ వేలంపాట్లకి 2 బిట్లు వేలంపాట జరిగింది. ఈ బహిరంగ వేలంపాటలో 4 ఎకరాల 41 సెంట్లకు గాను గతంలో 1,76,000 ఉంది. అది ఈ సంవత్సరం అధిక హెచ్చుపాటుగా 2 లక్షల రూపాయలు రావడం జరిగింది. ఈ భూమి ద్వారా 24,000 పెరిగింది. అదేవిధంగా ఇంకొక బిట్టు సరైన పాట రాని కారణంగా వాయిదా వేసాము. 2 షాప్ రూములు కూడా ఖాళీ ఉంటాయి, అవి కూడా పాట పెట్టాము, అవి కూడా పెరగడం జరిగింది. ఇవన్నీ కూడా దేవస్థానం అకౌంట్లో జొన్నవాడ ఏపీజీ బ్యాంకులో జమ చేయడం జరుగుతుంది. ఈ వేలంపాట పర్యవేక్షకులుగా పూడిపతి రామలింగేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అయిన శ్రీధర్ నాయుడు గారు, అదేవిధంగా దేవస్థానం ధర్మకర్త అయిన సుధాకర్ గారు, పోలీస్ అధికారులు, వీళ్ళందరి సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో ఈ వేలంపాట నిర్వహించడం జరిగింది.